ప్రముఖ నటుడు విశ్వక్ సేన్, అంజలి, నేహా శెట్టి నటించిన movie Gang of Godavari. Krishna Chaitanya దర్శకుడు. యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన మూవీ ఇది. ఈ నెల 31వ తేదీన విడుదల కాబోతుంది. Sithara entertainment fortune force banner కింద సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య, వెంకట్ ఉప్పుటూరి దీన్ని నిర్మించారు. లంకల రత్నాకర్ అలియాస్ రత్నగా మాస్ క్యారెక్టర్లో కనిపించాడు విశ్వక్ సేన్. ఇప్పటికే ప్రీ రిలీజ్ అయిన ట్రైలర్తో సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఈ మూవీలో కొన్ని పవర్ఫుల్ డైలాగ్స్ పడ్డాయి అతనికి. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నడుస్తుంది. హైదరాబాద్ ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయబడింది. ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా అటెండ్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల హడావిడి ముగిసిన తర్వాత ఆయన హాజరైన తొలి సినిమా ఈవెంట్ ఇదే. ఈ ఎన్నికల్లో బాలకృష్ణ శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లా హిందూపురం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడి నుంచి ఆయన పోటీ చేయడం వరుసగా ఇది మూడోసారి. 2014, 2019 ఎన్నికల్లో హిందూపురం నుంచి ఘన విజయం సాధించాడు. ఇది ఎంతవరకు వాస్తవ రూపం దాల్చుతుందనేది జూన్ 4వ తేదీన తేలిపోతుంది. ఈ ప్రోగ్రాంలో కమీడియన్, జనసేన పార్టీ నాయకుడు hyper aadi ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. నందమూరి నటసింహ కొణిదెల కొదమసింహం అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారని అన్నారు ఆయన. నందమూరి బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి అసెంబ్లీలో అడుగు పెడితే ఎంత కిక్ వస్తుందో గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమా చూసినా అంతే కిక్ వస్తుందని పేర్కొన్నారాయన. జనసేన పార్టీ స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరించారు hyper aadi. పవన్ కళ్యాణ్ నామినేషన్ వేసినప్పటి నుంచి ప్రచారానికి తెర పడేంత వరకు ఆయన పిఠాపురంలోనే ఉన్నారు. నియోజకవర్గం పరిధిలో అన్ని మండలాల్లో పర్యటించారు. పవన్ కళ్యాణ్ తరపున విస్తృతంగా ప్రచారాన్ని చేపట్టారు hyper aadi. ప్రముఖ నటుడు విశ్వక్ సేన్, అంజలి, నేహా శెట్టి నటించిన movie Gang of Godavari. Krishna Chaitanya దర్శకుడు. యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన మూవీ ఇది. ఈ నెల 31వ తేదీన విడుదల కాబోతుంది. Sithara entertainment fortune force banner కింద సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య, వెంకట్ ఉప్పుటూరి దీన్ని నిర్మించారు. లంకల రత్నాకర్ అలియాస్ రత్నగా మాస్ క్యారెక్టర్లో కనిపించాడు విశ్వక్ సేన్. ఇప్పటికే ప్రీ రిలీజ్ అయిన ట్రైలర్తో సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఈ మూవీలో కొన్ని పవర్ఫుల్ డైలాగ్స్ పడ్డాయి అతనికి. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నడుస్తుంది. హైదరాబాద్ ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయబడింది. ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా అటెండ్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల హడావిడి ముగిసిన తర్వాత ఆయన హాజరైన తొలి సినిమా ఈవెంట్ ఇదే. ఈ ఎన్నికల్లో బాలకృష్ణ శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లా హిందూపురం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడి నుంచి ఆయన పోటీ చేయడం వరుసగా ఇది మూడోసారి. 2014, 2019 ఎన్నికల్లో హిందూపురం నుంచి ఘన విజయం సాధించాడు. ఇది ఎంతవరకు వాస్తవ రూపం దాల్చుతుందనేది జూన్ 4వ తేదీన తేలిపోతుంది. ఈ ప్రోగ్రాంలో కమీడియన్, జనసేన పార్టీ నాయకుడు hyper aadi ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. నందమూరి నటసింహ కొణిదెల కొణిదెల కొదమసింహం అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారని అన్నారు ఆయన. నందమూరి బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి అసెంబ్లీలో అడుగు పెడితే ఎంత కిక్ వస్తుందో గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమా చూసినా అంతే కిక్ వస్తుందని పేర్కొన్నారాయన. జనసేన పార్టీ స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరించారు hyper Aadi. Pawan Kalyan nomination వేసినప్పటి నుంచి ప్రచారానికి తెర పడేంత వరకు ఆయన పిఠాపురంలోనే ఉన్నారు. నియోజకవర్గం పరిధిలో అన్ని మండలాల్లో పర్యటించారు. పవన్ కళ్యాణ్ తరపున విస్తృతంగా ప్రచారాన్ని చేపట్టారు hyper Aadi.